అదేవిధంగా జనసేనాని పవర్ స్టార్ pawan kalyan గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈరోజున్న రాష్ట్రం విపత్కర పరిస్థితుల్లో ఉంది. మనం పండుగ వస్తే భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, సంపదలతో వర్ధిల్లాలని దీవిస్తూ ఉంటాం మామూలుగా. ఈరోజు ఈ రాష్ట్రం పరిస్థితి ఆ స్థాయిలో ఉందా? రైతులు కన్నీరు పెడుతున్నారు, పేద వర్గాలు భారం అయిపోయి బ్రతుకు చాలా కష్టంగా ఉంది. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక దీనస్థితితో ఎదురు చూస్తున్నారు. మహిళలైతే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు, దాడులు దౌర్జన్యాలకు గురవుతున్నారు. ఇన్ని పరిస్థితులన్నింటినీ పారదోలాలంటే ఒకే ఒక్కటి జనసేన తెలుగుదేశం సంయుక్త ప్రభుత్వం రావాల్సిన ఆవశ్యకత ఉందని మరి తెలియజేసుకుంటున్నాను. ఎన్ని కష్టాల్లో, ఎన్ని ఇబ్బందుల్లో మన రాష్ట్రాన్ని రక్షించడానికి కోసం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్న pawan kalyan గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, బాబు గారికి విజ్ఞప్తి ఏంటంటే 33,500 ఎకరాల భూమిని ఒక్క మాటతో ఇచ్చిన రైతాంగం ఈరోజు విలపిస్తూ ఉన్నారు. రాష్ట్ర రైతాంగం విలపించడం ఒకవైపు, 33,000 రైతాంగం అవమానాలకు గురై కేసులు పెట్టించుకొని లాఠీ చార్జీ, జైలు పాలై, పైగా అవమానానికి గురై చేసిన త్యాగానికి విలువ లేని పరిస్థితి. అదేవిధంగా రైతు కూలీలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా కూలి పనులు దొరక్క, ఉపాధి దొరక్క 40-50 కిలోమీటర్లు, 70 కిలోమీటర్లు వెళ్ళి పని చేసుకుని ప్రయాణం చేసి తిరిగి వెనక్కి వస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం రైతులు ఎప్పుడు లేని దుస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు. అకాల వర్షాలు వల్ల ఇబ్బంది పడుతున్నారు. సరైన సమయంలో నీటిపారుదల శాఖ వ్యవహరించనందువల్ల పంటలన్నీ నష్టపోయినాయి. డిసెంబర్లో పెద్ద మిగ్జాం తుఫాన్ వచ్చింది. రైతులు అన్ని పంటలు నష్టపోయినా కూడా ప్రభుత్వం ఆదుకునే పరిస్థితి లేదు. ధాన్యం కొనే దిక్కు లేదు. మిర్చి పంట నాశనమైంది, ప్రత్తి పంట నాశనం అయింది. స్థానిక వాళ్ళు తప్ప మిగిలిన రాష్ట్రం కూడా నష్టపోయింది. ఈ సందర్భాన్ని దృష్టి పెట్టుకొని తమరిద్దరు కూడా రాష్ట్రాన్ని రక్షించడానికి కోసం ఒక కార్యక్రమం చేస్తున్నారు. అదే కాకుండా ప్రభుత్వం చీకటి జీవోలను ఇస్తా ఉంది. వాటిని ఈరోజు తగలబెట్టడం, రాష్ట్రం ఎదుర్కొంటున్న అనేక పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని రక్షించాలని మీరు నడుంగట్టడంతో భోగి మంటల కార్యక్రమంతో ప్రారంభమైంది కనుక ఈ కార్యక్రమంలో పెద్దలు జనసేనాని pawan kalyan గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.